హాయ్ అండి, welcome to Lasya volgos. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. సో ఈరోజు వీడియో వచ్చేసండి మన కొబ్బరి చిప్పలతో ఏ విధంగా మనం ఉపయోగించుకోవచ్చు అనేది చూపిస్తున్నానండి. కొన్ని మంచి మంచి tips అయితే మీకు షేర్ చేస్తున్నానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి ఫ్రెండ్స్, ఎందుకంటే నేను ఫాస్ట్గా చేసేస్తాను కాబట్టి మీరు స్కిప్ చేయాల్సిన అవసరం ఉండదు. ఇలా ఒక 2 కొబ్బరి చిప్పలు తీసుకోండి. ఇలా చూసుకొని ఇప్పుడు మొత్తం ఒక శాండ్ పేపర్ తీసుకొని మొత్తం నీట్గా తీసేసేయండి. ఈ విధంగా చూపించిన విధంగా తీసేసేయండి. మనం ఇలా నీట్గా ఇలా రుద్దేస్తే మనకి నీట్గా వచ్చేస్తాయండి. దాని మీద ఉన్న పొట్టు అంతా వచ్చేస్తుంది. ఇదిగోండి, ఈ విధంగా నీట్గా తీసేసుకున్నాను. చూసారు కదా, ఈ విధంగా తీసేసుకోవాలి. ఇదంతా శుభ్రంగా ఇక్కడ పొట్టు లేకుండా తీసుకోవాలి. ఫస్ట్ టిప్ వచ్చేసండి, ఇలా బీప్ పిండి ఉంటుంది కదండి, ముగ్గు పిండి ఉంటుంది కదా, ఇలా ముగ్గు వేసుకోవడానికి నీట్గా మనం కొబ్బరి చిప్పని ఈ విధంగా పెట్టుకోవచ్చు. చూడండి, ఈ విధంగా మనకు కావాల్సినంత దగ్గరలో ఇలా పెట్టుకొని ఇలా వేసుకోవచ్చు. టిప్ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. ఈ విధంగా మనం ముగ్గు పిండిలోనే పెట్టుకోవచ్చు అండి దగ్గరలో. సెకండ్ టిప్ వచ్చేసి ఇలా కొబ్బరి చిప్ప తీసుకోండి. దీంట్లో కొబ్బరి ఆముదం నువ్వులను అయితే పోసేసుకున్నానండి. మనం ఎక్కడైనా గుడికి వెళ్తాం కదండి, టెంపుల్స్ దగ్గరలో కొబ్బరి నూనె నువ్వుల నూనె డబ్బాని అయితే తీసుకెళ్తున్నా కూడా తీసుకురాకూడదు కదండి. అలాంటప్పుడు ఇలా ఇదిగోండి, ఇలా ఒత్తులు పెట్టుకొని నూనె వేసుకొని మనం బుట్టలో పెట్టుకొని తీసుకొని వెళ్ళొచ్చండి. ఎక్కడైనా దగ్గరలో టెంపుల్ ఉంటే గుడికి తీసుకెళ్ళే బుట్ట అండి నాదైతే ఇది. ఈ విధంగా తీసుకొని వెళ్ళొచ్చు. మనం అక్కడ దీపారాధన చేసుకొని ఈ ఆయిల్ పోసేసుకొని అండి, మనం ఒత్తులు పెట్టేసేసుకొని కావాలంటే ఆ చిప్పని అక్కడ పడేసి రావచ్చు. ఇదిగోండి, ఇలా వెలిగించుకొని మనం దీపం పెట్టుకొని రావచ్చండి టెంపుల్స్ కాడికి వెళ్ళి. టిప్ నచ్చితే ప్లీజ్ లైక్. సెకండ్ టిప్ వచ్చేసండి, తర్వాత టిప్ వచ్చేసి ఇలా మనం పెయింటింగ్ వేసుకోవటానికి ఇదిగోండి ఈ విధంగా పెయింటింగ్ వేసుకోవచ్చు. పిల్లలు ఏమైనా పెయింటింగ్ వేసుకోవాలి అనుకుంటే ఇలా ఒక కొబ్బరి చిప్ప తీసుకొని దీంట్లో పెయింటింగ్ వేసేసుకొని మనం నచ్చిన పెయింటింగ్ అయితే వేసుకోవచ్చండి. ఇదిగోండి, ఇలా మనకి నచ్చిన పెయింటింగ్ అయితే వేసుకోవచ్చండి. ఇలా పిల్లలు వేసుకోవటానికి చాలా బాగా హెల్ప్ అవుద్ది. మళ్ళీ తర్వాత ఈ చిప్పను కడిగి నీట్గా వాడుకోవచ్చు. మరొక చిప్ప తీసుకోండి. మొత్తం ఇలాగే ఈ విధంగా రుద్దేసేయండి. శాండ్ పేపర్ వేసేసి ఈ విధంగా నీట్గా రుద్దేసి, ఇలా రుద్దేసిన చిప్పకి హోల్స్ ఉన్నాయి కదండి, ఈ హోల్స్లో మనకి ఇలా చాకుతో ఈ విధంగా తీసేసుకోండి. 3 హోల్స్. ఇదే విధంగా 3 హోల్స్ని కూడా వేసుకో. ఇదిగోండి, ఇది ఒక టైనప్ లాగా మనకి పనికి వస్తుందండి, వాడుకోవచ్చు. ఇదిగో ఈ చిప్పలో కొత్తిమీర కానివ్వండి, మనకి కరివేపాకు కానివ్వండి, ఏదో వేసాం అనుకోండి, నీట్గా వాష్ చేసుకోవచ్చు అండి. మనకు ఒక టైనర్ లాగా చేస్తుంది. తప్పకుండా ట్రై చేయండి. టిప్ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. వాటర్ మొత్తం కిందకి దిగిపోతున్నాయి చూసారు కదా, హోల్స్ చేసుకున్నాం కదా, ఈ హోల్స్లో నుంచి నీట్గా క్లీన్ చేసుకో. మన ఫోర్త్ టిప్ వచ్చేసి కోడిగుడ్డు ఉడకబెట్టుకుంటాం కదండి, కోడిగుడ్డు ఉడకబెట్టుకున్న దాన్ని ఈ విధంగా తీసుకోవచ్చు.
ఇదిగోండి, ఈ విధంగా తీసుకున్నాను. ఈ కోడిగుడ్డు పొక్కునైతే చూడండి, ఇలా ఒక చిప్పలో వేసేసి ఇలా షేక్ చేస్తే మనకి పొట్టు అనేది చక్కగా చూడండి, ఒక నిమిషంలో ఎన్ని గుడ్లైనా ఇలా పొట్టు తీసుకోవచ్చండి నీట్గా. చూసారు కదా, మనకి గుడ్డు అనేది ఎంత నీట్గా ఊడొచ్చేసిందో. టిప్ వచ్చేసి ఇంకో చిప్ప తీసుకుంటున్నానండి. ఈ చిప్పని హోల్ ఆల్రెడీ ఒక హోల్ వేసుకున్నాను. ఆ హోల్ని మనం ఏదైనా టైం మనం వాడుకోవడానికి, ఆయిల్ కానివ్వండి, ఏదైనా పోసుకోవడానికి ఒక డైనర్ లాగా చూడండి, ఇలా కింద పడకుండా డబ్బాలో మనం ఈజీగా పోసుకోవచ్చు. చూసారు కదా, టిప్ నచ్చితే ప్లీజ్ లైక్. సెవెంత్ టిప్ వచ్చేసి ఒక గ్లాస్లో బియ్యం తీసుకోండి. మనకి కడ్డీలు స్టాండ్ కానీ ఏం లేనప్పుడు, మనం ఎక్కడికైనా వెళ్ళినప్పుడు కడ్డీలు పెట్టుకోవాలి అంటే దేవుడి కాడ పూజ చేసుకునే వాళ్ళకి ఈ విధంగా కడ్డీలు అనేది పెట్టుకోవచ్చు అండి. కడ్డీలు స్టాండ్గా ఇలా పెట్టుకోవచ్చు. చూడండి, చక్కగా మనం ఇలా పెట్టుకోవచ్చు అండి. టిప్ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. ఎయిట్ టిప్ వచ్చేసి ఇంకోటి తీసుకోండి. ఇలా మనం క్యాండిల్స్ అవి పెడతాం కదండి, దాని మైనం అవి పడతా ఉంటుంది కదా, కింద పడ ఇలా క్యాండిల్ పెట్టామనుకోండి, మనకి ఆ కింద అంతా మైనం అయ్యి ఆ గెచ్చ అంతా పాడైపోతూ ఉంటుంది కదండి మనకి ఫ్లోర్ అంతా. ఇలా పెట్టేసేసుకొని మనం నీట్గా క్యాండిల్ని అయితే పెట్టుకోవచ్చు అండి. ఆ మైనం మొత్తం ఆ కొబ్బరి చిప్పలో పడద్ది, మన కింద పడకుండా ఫ్లోర్ పాడవకుండా నీట్గా ఉంటుంది. టిప్ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. టిప్ వచ్చేసి ఒక కొబ్బరి చిప్ప తీసుకోండి. కొబ్బరి చిప్ప తీసుకొని మొత్తం ఆయిల్ మొత్తం రాసేసుకుంటున్నాను. ఇదిగోండి, ఆయిల్ని కొబ్బరి చిప్ప అంతా ఇలా రాసేసుకోవాలి. కొత్తగా పెళ్ళైన వాళ్ళకి నూనె అంటే భయం ఉన్న వాళ్ళు ఇలా కొబ్బరి చిప్ప ఒకటి తీసేసుకొని నూనె రాసేసుకున్న తర్వాత ఇలా తీసుకొని పిండిని అయితే ఈ విధంగా వేసుకొని నూనె మీద అసలు చేతుల మీద ఏం పడకుండా ఇలా పెట్టేసేసుకొని నూనెలో ఇలా వదిలేయటమేనండి. మనకి చూడండి ఎంత చక్కగా మనకి ఉడిపోతుందో చూసారు కదా. ఈ విధంగా ఇలా ఎన్ని కావాలంటే అన్ని గారెలు వేసుకోవచ్చండి. చేతులు గాలో చేతుల మీద నేను కూడా పడకుండా నీట్గా వేసుకోవచ్చు. ఈ విధంగా మనం గారెలని తిప్పుకోవాలండి. చూడండి ఎంత చక్కగా మనకి చూసారు కదండి. అలా ఎన్ని కావాలంటే అన్న ఈజీగా వేసుకోవచ్చండి. లాస్ట్ టిప్ అండి, ఒక దారం బంతిని అయితే తీసుకున్నాను. ఇదిగోండి, ఈ విధంగా దారాన్ని అయితే తీసుకున్నాను. దీంట్లో నుంచి మనకి దారం పూలు కట్టేటప్పుడు అటు ఇటు కదులుతూ ఉంటుంది కదండి, కదులుతూ ఉంటుంది, చిక్కు పడిపోతూ ఉంటాయి. అలా చిక్కు పడకుండా అటు ఇటు కదలకుండా పువ్వులను అయితే ఈ విధంగా కట్టుకోవచ్చు మనం. చూడండి ఎంత బాగా కట్టుకోవచ్చు. ఇప్పుడు మనకి చిక్కు అనేది పడకుండా నీట్గా కట్టుకోవచ్చు. ఎన్ని పూలు కావాలన్నా కూడా అన్ని పూలు, దారం అనేది అస్సలు చిక్కు పడదు. టిప్ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. అన్ని tips కూడా దేనికి పనికిరాని వాటితో అన్నీ చేశాం కదండి. tips అయితే అందరికీ ప్రతి ఒక్కరికి కూడా యూజ్ అవుతున్నాయి అనుకుంటున్నాను. ప్లీజ్ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్ దగ్గరికి కూడా షేర్ చేయండి, వాళ్ళకు కూడా చాలా బాగా యూజ్ అవుతాయి. మన ఛానల్ ఇప్పుడు దాకా సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks అండి. ఇకపై కూడా ఇలాగే సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. Thank you.